ఎందుకు బాగోలేదండి, మా ఆయనకి ఆరు వేలు పెన్షన్ వస్తుంది నెలకి. మాకు ఉద్యోగం వచ్చింది వివోఏక, బాగుంది పరిపాలన కూడా. చంద్రబాబు అందరూ చెప్పుకుంటున్నారు. నా పదిహేను వేలు వేసాడు ఆడపిల్లలకి, అది కూడా చాలా బాగుంది.
ఫ్రీ బస్ అమలు ఎలా ఉంది?
ఆ?
ఫ్రీ బస్సు ఫ్రీ బస్
అది బాగుందండి. ఇప్పుడు దాకా ఎక్కలేదు, అది కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నాం.
గతానికి ఇప్పుడు ఎలా ఉంది ఫ్యామిలీ?
నెంబర్ వన్ ఆరు వేలు పెన్షన్, మాకు ఉద్యోగం చాలా బాగుంది.
ఈ పరిపాలన ఎట్లా ఉంది?
నెంబర్ వన్గా ఉంది మా చంద్రబాబు గారు. Thanks అండి.
ఊరికి మర్లపాలెం చాట్రాయి మండలం. అది ఫ్రీ బస్సు, మా మహిళలు కూడా అందరూ వెళ్ళాలి కదండి, అందుకే బస్సు వేయాలని మంత్రి గారిని అడగడం కోసం వచ్చాం.
ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
బాగుందండి.
పథకాలు ఏమైనా వచ్చింది మీ కుటుంబంలో?
వచ్చినాయండి.
ఎలా ఉంది సూపర్ సిక్స్ అమలు ఎట్లా ఉంది?
బాగుంది సార్.
ఏమేమి పథకాలు వచ్చినాయి మీకు?
మాకు మా మామగారికి పెన్షన్ వచ్చిందండి, రెండు వేలు వచ్చాయి, నాలుగు వేలు పెన్షన్ చేశారు. బాగుందండి, చాలా బాగుంది సార్.
గతానికి ఇప్పుడు ఎలా ఉందమ్మా? గత ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం బాగుంది?
ఈ ప్రభుత్వం బాగుంది. కూడా బస్సులు అందేలా సౌకర్యం చూడాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.